నేను చెప్తా ఒక రెండు నిమిషాలు బీసేపీ ఏం లేదు చిన్న ప్రశ్న అంటే ఇంపార్టెంట్ కాబట్టి నిమిషాలు గుడ్ ఈవినింగ్ బ్రదర్ ఈరోజు ఈరోజు ఉదయం అందాజ పది గంటల ప్రాంతంలో మాకు ఒక నమ్మదగ సమాచారం వచ్చింది ఏమంటే ఈ హౌసింగ్ బోర్డు నాగర్ కర్నూలు పట్టణంలోని హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి చైతన్య లాడ్జ్లో కొంతమంది వ్యక్తులు గంజాయి తీసుకొచ్చారు గంజాయి తీసుకొచ్చి సేల్ చేస్తున్నారు అని ఇన్ఫర్మేషన్ వచ్చింది దాని మీద మేము మా ఎస్ఐ గారిని కొంతమంది కానిస్టేబుల్ని మఫ్టీలో పంపించి ఆ చైతన్య లాడ్జీ దగ్గర రైడ్ చేయడం జరిగింది దీంట్లో సుమారు ఒక ఎనిమిది మంది వ్యక్తులు మనకు ఆ లాడ్జీలో లాడ్జీ రూమ్ నెంబర్ వన్ నాట్ సిక్స్ నందు ఉండటం జరిగింది మరి ఈ ఈ ఎనిమిది మంది వ్యక్తులను చెక్ చేసినప్పుడు వీళ్ళ దగ్గర ఈ గంజాయి ఏడు వందల యాభై గ్రాములు ఏడు వందల ముప్పై ఐదు గ్రాముల గంజాయి మనకు వాళ్ళ దగ్గర అవైలబులిటీ ఉండటం జరిగింది ఇది ఎవరు కొనుక్కొచ్చారు తర్వాత ఉన్న వాళ్ళందరూ కూడా గంజాయి కొనుకొచ్చిన వాళ్ళైనా కాదా అని మేము క్లియర్గా విచారణ చేసినప్పుడు ఈ గంజాయిని నలుగురు వ్యక్తులు హైదరాబాద్కు చెందినటువంటి ఆకాశ్ సింగ్ అనే అతని దూల్పేట దూల్పేటకు చెందినటువంటి ఆకాశ్ సింగ్ అనే అతని వద్ద కొనుగోలు చేసినట్టు చెప్పారు ఇది కొనుకొచ్చిన వాళ్ళు ఎవరంటే వందల రేణుకుమార్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ మన నాగర్ కర్నూలు ఈదమ్మ గుడి ఈ నాగర్ కర్నూలు టౌన్ తర్వాత సందీప్ ట్వంటీ టూ ఇయర్స్ క్యాష్ టు బై గొల్లా హౌసింగ్ బోర్డు నాగర్ కర్నూలు తర్వాత విశ్వాస్ ట్వంటీ ఫైవ్ ఇయర్సు క్యాస్టు బై ఎస్సీ రాఘవేంద్ర కాలనీ నాగర్ కర్నూలు టౌన్ తర్వాత వంశీ సాకలి ట్వంటీ టూ ఇయర్స్ అచ్చంపేట వీళ్ళ నలుగురు కూడా కలిసి ఈ సింగ్ దగ్గర ఈ వన్ కేజీ గంజాయిని కొనుక్కరావడం జరిగింది కొనుక్కొచ్చినటువంటి గంజాయిని చిన్న చిన్న ప్యాకెట్లలో పెట్టి ఎవరైతే కన్జూమర్స్ ఉంటారో వాళ్ళకు అమ్మటం జరుగుతుంది అదేవిధంగా కొంతమందికి అమ్మిరు అమ్మిన తర్వాత ఇంకొక నలుగురు వ్యక్తులు ఈ గంజాయిని కొనుక్కోపోవడానికి వచ్చారు వాళ్ళు ఎవరంటే కొత్త వెంకటేష్ థర్టీ ఇయర్స్ అంబేద్కర్ కాలనీ నాగర్ కర్నూలు టౌన్ మనోజ్ కుమార్ ట్వంటీ ఇయర్స్ హరిజనవాడ నాగర్ కర్నూలు టౌన్ అదేవిధంగా కృష్ణా గౌడ్ ట్వంటీ ఇయర్స్ గుంతకోడూరు విలేజ్ తాడూరు మండలం తర్వాత పరమేశ్ ట్వంటీ ఇయర్స్ గుంతకోడూరు విలేజ్ తాడూరు మండలం ఈ ఎనిమిది మంది వ్యక్తులు ఈ నలుగురు ముందుగాళ్ళు చెప్పిన నలుగురేమో ఇది పర్చేజ్ చేశారు అశోక్ సింగ్ అనే తన దగ్గర దూల్పేట హైదరాబాద్ ఆకాష్ సింగ్ దూల్పేట హైదరాబాద్ అతని దగ్గర కొనుగోలు చేశారు తర్వాత ఈ నలుగురు వ్యక్తులేమో ఈ గంజాయి వీళ్ళ దగ్గర నుంచి కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు ఈ ఎనిమిది మందిని కూడా మేము కస్టడీలో తీసుకొని ఈ వీళ్ళ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు కూడా మేము సీజ్ చేసి వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది మనకు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ నాగర్ కర్నూలు పట్టణంలో అదేవిధంగా విజనపల్లి ప్రాపర్లో గంజాయి కొంత సరఫరా అవుతుంది కొన్ని విలేజ్లల్లో నడుస్తుంది అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఉన్నదిగేషన్లో మేము

ఇప్పుడు సమాచారం ఇప్పుడు ఆకాశ్ సింగ్ అనే దగ్గర మేము కొనుగోలు చేసి తీసుకొస్తున్నాం సార్ అని చెప్పి చెప్పాడు కదా ప్రజెంట్ ఇప్పుడు నలుగురు మనకు కస్టడీలు దొరికి ఈ రోజు అరెస్ట్ చేసి పంపిస్తున్నాము మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని మళ్ళీ ఉంటే మళ్ళీ అది కూడా మేము ఐడెంటిఫై చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాం ఎన్డిపిఎస్ట్ నార్కోటి ఇప్పుడు క్రయ విక్రయాలు అంటే హైదరాబాద్ పోయి ఒక కేజీ రెండు కేజీలు ఇట్లా తెచ్చుకుంటారు ఈ ఆకాశం దూల్పేట వాళ్ళ దగ్గర కొనుక్కోచుకుంటారు కొనుకొచ్చుకున్న తర్వాత చిన్న చిన్న ప్యాకెట్లు ఒక రెండు గ్రాములు మూడు గ్రాములు ఐదు గ్రాములు అట్లా చిన్న చిన్న ప్యాకెట్లు చేసుకుని ఎవరైతే కన్జూమర్స్ ఉంటారో వాళ్ళకి అమ్ముకుంటారు